ఓం సుబ్రహ్మణ్యాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడుల్లో తిరుచెందూరు ఒక శక్తివంతమైన ప్రత్యేకమైన టెంపుల్. ఇక్కడ స్వామివారు చందన రూపంలో ఉంటారు. మనకి ఒక మనిషి రూపంలో కూడా కని ఉంటారు. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకమైన స్టోరీ ఉంది. బ్రిటిష్ వారు స్వామివారిని సముద్రంలో పడవల ద్వారా తీసుకొని వెళ్తుంటే అప్పుడు తుఫాను వచ్చి స్వామివారు బ్రిటిష్ వారిని వారి అందరినీ సముద్రంలో పడవతో సహా ముంచేశారు. స్వామివారు సముద్రంలో ఉన్నప్పుడు ఒక ఊరిలోని పెద్ద స్వామికి కల్లోకి వచ్చి ప్లేస్ ఎక్కడున్నాడో కల్లో కనిపించాడు స్వామి. కనపడంగానే అప్పుడు అతను అమాంతంగా పడవ తీసుకొని వెళ్ళి స్వామివారిని తీసుకొచ్చి ఆ గుడి దగ్గర ప్రతిష్ఠించారు ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ ఆలయంలో బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా అందరూ కొలుస్తూ ఉంటారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు ఆ ఐదు గుళ్ళు కొండపైన ఉంటే ఇది ఒకటే ప్రత్యేకంగా సముద్ర తీరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి విభూది మన ఇంటికి తీసుకొని వెళితే సంపద, అన్ అనారోగ్యాలు అలాంటి సమస్యలు ఉండవని ఇక్కడ భక్తులు నమ్మకం. స్వామివారికి కార్తీక మాసంలో ఉత్సవాలుగా బాగా అంగరంగ వైభవంగా ఉత్సవాలు కూడా చేస్తారు. ఇక్కడ స్వామివారు రాక్షసుడు మర్రి చెట్టు రూపంలో ఉన్నప్పుడు స్వామివారు వారిని రాక్షసుని సంహరించి ఇక్కడ వెలిసాడని భక్తులు కూడా నమ్ముతారు. ఆ స్వామిని చూస్తుంటే అలాగే చూడాలనిపించడం ప్రత్యేకమైనది. స్వామివారికి ఈ నాకు తెలిసి ఇక్కడ కాలమానం ప్రకారం ఇక్కడ ఒక బావి ఉంది. ఆ బావిలో వాటర్ చాలా స్వచ్ఛందంగా తీయగా ఉంటాయి అంటారు. చుట్టుపక్కన సముద్రం ఉండగా ఆ బావి ఎందుకో తీయగా ఉంటుందో ఎవరికీ అర్థం కాదు. స్వామి ఆ బావిలో స్నానం చేస్తే ఎంతో అదృష్టంగా భావిస్తారు. నెక్స్ట్ టైం నాకు మొన్న నేను వెళ్ళినప్పుడు నాకు కుదరలేదు. నెక్స్ట్ టైం నేను వెళ్తే ఖచ్చితంగా ఆ బావిలో స్నానం చేస్తాను. ఈసారి ఆ బావి వీడియో కూడా నేను షేర్ చేస్తాను. మా స్వాములందరూ బీచ్లో చాలా సేపు చాలా స్నానం చేశారు. ఆ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయట కూర్చొని సేద తీరుతుండగా ఊరేగింపుగా అంగరంగ వైభవంగా స్వామివారి ఉత్సవాలలాగా రోజు ఈవినింగ్ ఫైవ్ ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ మధ్యలో రోజు ఉత్సవాలలాగా చేస్తున్నారు. ఇదంతా చూసి నేను ఆశ్చర్యానికి గురయ్యాను. ఒక నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.